ఈరోజు మనం దోసకాయ మునక్కాడ, దీంట్లో రొయ్యలు, ఎండి రొయ్యలు కర్రీ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా దోసకాయ మునక్కాడ దాంట్లో ఈ రొయ్యలు వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది ఎట్లా చేస్తున్నాం. ముందుగా మనము ప్రిపేర్ చేసుకోవాల్సింది కుక్కర్ ఫస్ట్ కొన్ని వాటర్ వేసి మనము కడగాలి. ఎందుకంటే మనము జెల్ వేసి, విమ్ జెల్ వేసి మనం క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి ఏదన్నా ఉన్నా కూడా అది నీట్గా వెళ్ళిపోతుంది. మనం కుక్కర్లో ఫస్ట్ ముందుగా ఆయిల్ వేసుకోవాలి. నేను ప్రిపేర్ చేసుకుంది దోసకాయ, మునక్కాడ, రొయ్యలు ఇలా చాప్ చేసి పెట్టు మనం ముందుగా ఇట్లా రెడీగా చాప్ చేసి పెట్టుకోవాలి. టమాటా, కరివేపాకు, ఈ మిరపకాయలు రెడీగా పెట్టుకోవాలి. ఈ ఈ ఆయిల్ వేసినప్పుడే దీంట్లో మనం ఈ రొయ్యలు కూడా వేసేసేయాలి, ఎందుకంటే అది ఫ్రై అవ అవ్వడానికి. ఈ ఫ్రై అవుతుంటేనే ఈ పచ్చిమిరపకాయలు ఇంకా కరివేపాకు కూడా వేసేస్తూ ఉంటాం. జస్ట్ ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక అల్లం వెల్లిపాయ ఒక స్పూన్ వేసుకోవాలి. దీంట్లోనే పసుపు కొంచెం వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ అంతా. ఈ దోసకాయలు మునక్కాడలు దాంట్లో వేసేసేయాలి. దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ స్పూన్ ఉప్పు వేసేస్తే సరిపోతుంది. టమాటా వేసేస్తున్నాను. జస్ట్ ఒక దగ్గరికి చేసుకొని మనకి మారుతుంది అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకుంటే బెటరు మామూలుగా, లేకపోతే అట్లయినా మామూలుగా అయినా మూత పెట్టేస్తే ఏం మాడదు. దీంట్లో మామూలుగా మనం ఒక చిన్న ఒక హాఫ్ స్పూన్ అంతా మసాలా ఏదన్నా మనం ఇంట్లో చేసుకుంది వేస్తే సరిపోతుంది, లేదా ఏదైనా లైట్గా గరం మసాలా లాంటిది ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే ఈ రొయ్యల స్మెల్ కానీ ఇది పోయి మంచి టేస్టీగా అనిపిస్తుంది, మనము తినాలని టేస్టీగా అనిపిస్తుంది. ఒకసారి బాగా కలుపుకొని ఇది స్టవ్ ఆన్లోనే పెట్టాలి. ఆన్లో పెట్టి మనం ఇది బాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత జస్ట్ మధ్యలో కొంచెం టమాటా వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ అయినాక తీసేస్తే సరిపోతుంది. మనం కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక టూ విజిల్స్ అయినాక తీసేయాలి. తర్వాత తీసిన తర్వాత కలిపేసుకుంటే సరిపోతుంది.